నా ప్రియమైన సహోదరులారా మరియు సహోదరిమణులారా, నేను ఇంతకుముందు వీడియోలో ఏ పనులు చేయడం వల్ల మీ ఉపవాసం భంగం అవుతుందో ఆ యొక్క విషయాలు నేను తెలియజేశాను. ఇప్పటి ఈ వీడియోలో నేను మీకు ఏ పనులు చేయడం వల్ల మీ రోజాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదో ఆ యొక్క విషయాలు నేను చెప్తాను. మొత్తం పదిహేను ఉన్నాయండి. ఈ పదిహేను పనులు చేయడం వల్ల మీ రోజాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ చాలామంది అనుకుంటారు మా రోజా అయిపోయింది, మా రోజా బ్రేక్ అయిపోయింది, ఇక మా పని అయిపోయింది అని ఈ విధంగా అనుకుంటుంటారు. కానీ ఏం ప్రాబ్లం ఉండదు, మీ రోజా కంటిన్యూ అవుతుంది ఇవి చేయడం వల్ల. సరేనా? ఉపవాసం ఉన్న సమయంలో అయితే అవి ఏంటో నేను చెప్తాను, మీరు తప్పనిసరిగా ఇవి తెలుసుకోండి, video కంప్లీట్ చూడండి. సరేనా? నెంబర్ వన్, ఉపవాసం ఉన్న సమయంలో మర్చిపోయి తినడం లేదా త్రాగడం. ఇది చేయడం వల్ల కూడా మీ ఉపవాసం ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ ఉపవాసం అవుతుంది. సరేనా? మర్చిపోయి మీరు ఎంత తిన్నా కూడా మీ ఉపవాసం అవుతుంది, మర్చిపోయి మీరు ఎంత త్రాగినా కూడా మీ ఉపవాసం అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? నెంబర్ టూ, ఏదైనా పొగ మనకు తెలియకుండానే మనం దాన్ని పీల్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం బయట వెళ్తూ ఉంటే ఏదైనా పొగ వచ్చింది, అది సిగరెట్ పొగ కానివ్వండి లేదా వేరే ఇతర ఏదైనా పొగ కానివ్వండి, అది మనం పీల్చినాం, ఆటోమేటిక్గా మనం పీలుస్తాం కదా, ఇట్లా పీల్చినాం అయినా కూడా మన రోజాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మన రోజా అవుతుంది. సరేనా? నెంబర్ త్రీ, తలపైన లేదా బాడీ పైన ఆయిల్ రాసుకోవడం వల్ల కూడా మీకు మీ రోజాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? అది పారాషూట్ ఆయిల్ కానివ్వండి లేదా ఇతర ఇతర వేరే ఇతర ఏదైనా కూడా ఆయిల్ కానివ్వండి, ఆయిల్ రాసుకున్నా కూడా బాడీ తలపైన లేదంటే బాడీ పైన ఎక్కడ రాసుకున్నా కూడా మీ యొక్క రోజా అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? నెంబర్ ఫోర్, ఉపవాసం ఉన్న సమయంలో సుర్మా పెట్టుకోవడం వల్ల కూడా మీ రోజాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ ఉపవాసం అవుతుంది, సుర్మా పెట్టుకోవచ్చు. నెంబర్ ఫైవ్, భార్యతో ప్రేమగా ఉండడం, కిస్ చేయడం వంటివి చేసినా కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ అక్కడి వరకే స్టాప్ చేసేయాలి, దానికంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయకూడదు. సరేనా? లేదంటే మీకు చాలా పెద్ద పాపం తగులుతుంది, మీ రోజా కూడా పోతుంది, మరియు దానికి బదులు మీరు కఫారా అదా చేయాల్సి వస్తుంది. సరేనా? అరవై రోజాలు ఉండాలి, మరియు లేదంటే అరవై మంది పేదవారికి అన్నం తినిపించాలి. ఇంత పెద్ద ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీరు కొద్దిగా కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. సరేనా? నెంబర్ సిక్స్, రోజా ఉపవాసం ఉన్నారు మరియు పండుకున్నారు, పండుకున్న తర్వాత నైట్ ఫాల్ అయింది, అయినా కూడా మీ రోజాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? మీరు ఫజర్ నమాజ్ చదువుకున్నారు, పండుకున్నారు, పండుకున్న తర్వాత నైట్ ఫాల్ అయింది, లేదంటే మధ్యాహ్నం మీరు పండుకున్నారు, నైట్ ఫాల్ అయింది, ఎటువంటి ప్రాబ్లం లేదు. తొందరగా మీరు స్నానం చేయండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? మీ రోజా కంటిన్యూ అవుతుంది. నెంబర్ సెవెన్, రాత్రి సమయంలో భార్యాభర్తలు కలిశారు, కలిసిన తరువాత వారు సెహరీలో లేవలేదు మరియు ఫజర్ నమాజ్లో కూడా లేవలేదు, ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు ఈ విధంగా లేచారనుకోండి. లేచిన తర్వాత వారి నియత్ మాత్రం ఉంది, నేను ఉపవాసం ఉంటాను అని ఈ విధంగా నియత్ మాత్రం ఉంది, కానీ వారు లేవలేదు, అయినా కూడా వారి రోజా అవుతుంది, కంటిన్యూ చేయవచ్చు. సరేనా? అలాగే వారు కంటిన్యూ చేయవచ్చు, వారేం భయపడిన అవసరం లేదు. అరే మేము సెహరీ చేయలేదు, ఫజర్ నమాజ్ చేయలేదు అని ఈ విధంగా భయపడిన అవసరం లేదు, వారు రోజా కంటిన్యూ చేయవచ్చు. కానీ దీని యొక్క శిక్ష మాత్రం ఉంటుంది, దీని పాపం మాత్రం ఫజర్ నమాజ్ చదవనందుకు దీని యొక్క పాపం మాత్రం రాయబడుతుంది. కాబట్టి మళ్ళీ ఈ విధంగా కాకుండా తౌబా చేసుకోవాలి, అల్లాహ్ తాలాతోటి తౌబా వేడుకోవాలి. సరేనా? నెంబర్ ఎయిట్, బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? షుగర్ గురించి, వేరే ఇతర గురించి బ్లడ్ టెస్ట్ చేస్తారు కదా, ఆ బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ ఉపవాసం అవుతుంది. సరేనా? నెంబర్ నైన్, రోజా ఉన్న సమయంలో ఇంజెక్షన్ వేసుకోవడం వల్ల కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇంజెక్షన్ కూడా వేసుకోవచ్చు. సరేనా? మరియు నెంబర్ టెన్, ఉపవాసం ఉన్న సమయంలో సెలైన్ పెట్టుకోవడం, గ్లూకోజ్ పెట్టుకోవడం వల్ల కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? ఏదైనా ప్రాబ్లం ఉంటేనే మనం పెట్టుకుంటాం కదా గ్లూకోజ్ అవి, అది పెట్టుకోవడం వల్ల కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? నెంబర్ లెవెన్, ఆటోమేటిక్గా ఉల్టీ వామిటింగ్స్ వచ్చిందనుకోండి, అయినా కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? కావాలనే మనం వామిటింగ్స్ చేయకూడదు, అది ఆటోమేటిక్గా వస్తే దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ రోజా కంటిన్యూ అవుతుంది. మరియు నెంబర్ ట్వెల్వ్, ఉమ్మి మింగడం వల్ల కూడా మీ ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా చాలామంది ఉమ్మి అనేది ప్రతిసారి ఉంచుతూ ఉంటారండి, ఇది తప్పు, ఇది ప్రతిసారి ఇలా చేయకూడదు. సరేనా? కొద్దిగా కొద్దిగా వస్తుంది, కథ మింగేయండి, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, నాకు కొంచెం కొంచెం వస్తుంది, నేను మింగేస్తున్నాను, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకేసారి మొత్తం జమా చేసి ఇలా మింగితే కనుక మీ రోజాకు కన్ ప్రాబ్లం అవుతుంది. కానీ కొంచెం కొంచెం అది వస్తూ ఉంటుంది లాలాజలం నుండి, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి మీరు దీని విషయాన్ని తప్పనిసరిగా గమనించాలి, ప్రతిసారి ఉంచకూడదు, కొంచెం కొంచెం మింగేయాలి, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. సరేనా? మరియు నెంబర్ థర్టీన్, మిస్వాక్ చేయడం వల్ల కూడా, ఉపవాసం ఉన్న సమయంలో మిస్వాక్ చేయడం వల్ల కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. బ్రష్ కూడా చేయొచ్చు, కానీ దానికి పేస్ట్ పెట్టుకోకూడదు. డైరెక్ట్ బ్రష్ తోటి చేస్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ టూత్ పేస్ట్ పెడితే కనుక ఆ యొక్క టూత్ పేస్ట్ అనేది ఏమవుతుంది అంటే లోపలికి వెళ్తుందండి. మనం ఎంత కంట్రోల్ చేసినా కూడా అది వెళ్తూ ఉంటుంది, లోపల వెళ్తూ ఉంటుంది. అందువల్ల మీ రోజా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అవుతుంది. కాబట్టి మీరు డైరెక్ట్ బ్రష్, ఓన్లీ బ్రష్ మాత్రం చేయొచ్చు. మిస్వాక్ బెస్ట్, అందరికంటే మిస్వాక్ బెస్ట్ అండి. సరేనా? మీరు బ్రష్ అనేది సెహరీ సమయంలో చేయండి, లేదంటే ఇఫ్తార్ తర్వాత చేయండి. కానీ ఈ మధ్య సమయంలో మీరు మిస్వాక్ చేయండి. మిస్వాక్ చేయడం వల్ల మీ ఉపవాసానికి ఎటువంటి భంగం ఉండదు. సరేనా? మరియు నెంబర్ ఫోర్టీన్, ఈతర్ మరియు పువ్వుల యొక్క సువాసన చూసినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సరేనా? మీరు ఇతరు ఉంటుంది కదా, ఇతరు యొక్క సువాసన చూశారు, అయినా కూడా మీ యొక్క ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ ఉపవాసం అవుతుంది. సరేనా? మరియు లాస్ట్ నెంబర్ ఫిఫ్టీన్, విక్స్ పెట్టుకోవడం వల్ల కూడా ఉపవాసం ఉన్న సమయంలో విక్స్ పెట్టుకుంటారు కదా, కొందరికి సర్ది కావడం వల్ల లేదంటే వేరే ఇతర బాడీ పెయిన్స్ రావడం వల్ల ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటారు కదా, అయినా కూడా మీ యొక్క ఉపవాసానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ ఉపవాసం కంటిన్యూ అవుతుంది. సరేనా? అయితే ఈ పదిహేను పనులు ఉన్నాయండి, ఇవి చేయడం వల్ల మీ ఉపవాసానికి ఎటువంటి ఆటంకం ఉండదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సరేనా? మీ ఉపవాసం అవుతుంది. సరేనా? ఈ విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. మరియు ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.